హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ముందుగా వరలక్ష్మీదేవి వ్రతం శుభాకాంక్షలు మీకు, మీ కుటుంబ సభ్యులకు. ఆ వరలక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And let's get start the video. పొద్దున్న నేను ఈ రోజైతే సిక్స్ ఓ క్లాక్ అయిపోయింది లేచేసరికి. ఇంక లేచిన వెంటనే ఇంకా గుమ్మాలు కడిగేసుకొని స్నానం చేసి ఇంకా వాటర్ పట్టేసుకున్నాము. పట్టేసిన తర్వాత ఇంకా బయటను కూడా గుమ్మాలు కడిగి ముగ్గు అయితే పెట్టేసాను అనమాట. అలాగే ఇప్పుడు స్టవ్ కూడా క్లీన్ చేసి నైట్ క్లీన్ చేసి ఉంచాను. ఇంకా మార్నింగ్ లేచి కొంచెం అలా క్లాత్తో తుడిసి ఇంకా బొట్లు అయితే పెట్టేస్తున్నాను. సో ఎందుకు నేను ఇంత లేట్గా లేచి పూజలే స్టార్ట్ చేశాను అనుకుంటున్నారా? ముందు రోజే అయితే ఇంకా స్టిచ్చింగ్ బట్టలు అవి హెవీగా ఉండడము, అలాగే ఇంట్లో ఈ బయటికి కూడా ఉత్తప్పుడంతా అంత హెవీగా ఏమీ ఉండవు, నార్మల్గా ఉంటాయి. ఇంకా పండగల పూట మాత్రం ముందు రోజు ఇంకా కొంచెం ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అవన్నీ స్టిచ్చింగ్ చేసుకునేసరికి నైట్ ఎయిట్ ఎయిట్ థర్టీ అయిపోయిందనమాట. వంట చేసి ఇంకా భోజనం చేసి సామాన్లు తోముకొని ఇంకా కొద్ది కొద్ది ఇల్లు శుభ్రమ చేసుకొని ఇంకా పడుకునేసరికి చాలా లేట్ అయిపోయింది నైటు. ఇంకా మార్నింగే లేచేసరికి ఇంకా సిక్స్ అయ్యింది టైము. అప్పటి వరకు మా హస్బెండ్ కూడా లేపలేదు. బాడీ పెయిన్స్ అయితే బాగా వచ్చేసాయి, అసలు చేయగలనా లేదా అనిపించింది. మా హస్బెండ్ అంటున్నారు, పూజ చేస్తావా లేదు, ఎంత టైం అయింది, ఇంకెప్పుడు స్టార్ట్ చేస్తావు, ఎప్పుడు పూజ చేస్తావు అనేసి అంటున్నారు. సో లేవడం లేట్ అయినా సరే ఇంకా పని అయితే వేగంగా చేస్తాను. ఒక్కొక్క వంట తర్వాత ఇంకా గ్యాప్ లేకుండా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పెట్టేశాను, అందుకని కొంచెం తొందరగా అయ్యింది. అయితే ఇప్పుడు ముందుగా అయితే నేను పులిహోర పెట్టేశాను, అది చూడండి వాచేసాను. అలాగే ఒకవైపు పరమాన్నంకి అయితే పెట్టేశాను. ఇప్పుడు మా హస్బెండ్కి కూడా టీ పెట్టేసి కొంచెం అయితే ఇచ్చేసాను అనమాట. ఇప్పుడు డ్యూటీకి అయితే అతను వెళ్ళిపోతున్నారు, ఇంకా నేను కూడా వెళ్ళిపోమన్నాను. ఇంకా ఇంట్లో ఉండి ఏం చేస్తారు, ఇంకా ట్వెల్వ్ ఓ క్లాక్ అయితే రండి, అప్పుడు పూజ అన్నీ నేను స్టార్ట్ చేస్తాను కదా, ఫోన్ చేస్తున్న టైంకి అయితే మీరు వచ్చేద్దరు కానీ అంటే ఇంకా వెళ్ళిపోయారు అనమాట డ్యూటీకి. ఇంకా నేను పూజ అంతా రెడీ చేసినాక అప్పుడైతే అతను వచ్చారు. ఇంకా పిల్లలు కూడా ఉన్నారు కదా ఇంట్లోనే చిన్న చిన్న హెల్ప్ చేయడానికి. ఇప్పుడు చూడండి పరమాన్నం కూడా పెట్టేశాను కదా. సో ఈరోజు పరమాన్నం అయితే గుడిలో పెట్టిన ప్రసాదం లాగా చాలా చక్కగా అయితే కుదిరింది. ఎలా చేశానో మీరు కూడా చూసేయండి. ముందుగా పాలు సగం అలాగే వాటర్ సగం వేసుకున్నాను. అవి బాగా మరిగిన తర్వాత ఇప్పుడు కోట బియ్యం ఉంటుంది కదా, అదో గ్లాసుడు అయితే వేసుకున్నాను. అదైతే కోట రైస్ అయితే వేగంగా ఉడుకుతుంది అనమాట, మెత్తగా కూడా ఉంటుంది. అందుకనేసి కోట బియ్యం ఒక గ్లాసుడు వేసినాక తర్వాత కొబ్బరి కూర ఉంటుంది కదా, అది కొద్దిగా మిక్సీలో ఆడేసి కూరలా చేసి వేసాను. తర్వాత కొంచెం చిన్న సాల్ట్ కూడా వేసుకున్నాను అనమాట. అలాగే కస్తూరి పెట్టుకుంది కదా, అది చాలా చిన్నది వేసుకోవాలి, ఎక్కువైతే వేయకూడదు. అది వేయడం వలన ఏంటో చాలా టేస్ట్గా అయితే వచ్చింది. దింపే ముందు అలాగే వేలక పొడి వేసుకున్నాను. అలాగే బెల్లం ఒక హాఫ్, అలాగే పంచదార ఒక హాఫ్ వేసుకొని ఇంకా దించే ముందు వేల పొడి వేసి ఇంకా ఆఫ్ చేస్తాను. పరమాన్నం అయితే ఎక్సలెంట్ కుదిరింది. అండ్ పులిహోర కలిపేద్దాం ఇప్పుడు రండి. పులిహోర కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఎలా తయారు చేయాలో అది కూడా చెప్తాను వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా పాపకైతే ముఖ్యంగా ఏదైనా ఐటమ్స్ తయారు చేయమంటే నా వీడియోస్ చూసి అప్పుడు ట్రై చేస్తానులే అమ్మా అనేసి చూస్తుంది అనమాట.
ఫస్ట్ అయితే ఒక కేజీ రైస్ అయితే తీసుకొని బాగా కడిగి స్టవ్ పైన పెట్టుకున్నాను. అందులో ఒక స్పూను పసుపు, అలాగే ఒక స్పూను సాల్ట్ వేసి బాగా కలిపి ఉడకనివ్వాలి. కొద్దిగా పొంగిపోయిన వెంటనే కొంచెం గట్టిగా ఉంటుంది కదా, మరీ మెత్తబడకుండా ఆ టైంలో అయితే వాచేసుకున్నాను. ఆ వాచేసుకుని ఐదు నిమిషాలకి బేసిన్లో తీసుకొని పచ్చి కరివేపాకు, పచ్చిమిర్చి కట్ చేసి పచ్చిగా కొన్ని అయితే కలిపేసుకున్నాను. స్టవ్ పైన ఇప్పుడు కడాయి పెట్టుకొని ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వరకు వేసుకున్నాను. తర్వాత అల్లం కూడా తురుము అలాగే కట్ చేసి పెట్టుకున్నాను కదా, అల్లం తురుము, అలాగే శనగపప్పు, శనగ పలుకులు, పోపులు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి అవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను కదా. ఒక్కొక్క దాని తర్వాత ఒక్కొక్కటి వేసి బాగా వేగినాక మనం పులిహోరలోకి అయితే మిక్సింగ్ చేసేయడమే. ఈ లోపు చింతపండు రసం కూడా గుజ్జు తయారు చేసి ఉంచుకున్నాను. ముందుగా ఒక పది నిమిషాల ముందే చింతపండు బాగా నానబెట్టుకొని బాగా పిసికి జిబ్బులు ఉంటుంది కదా, వడజిబ్బులో వడేసిస్తే ఇంకా గుజ్జు అంతా మే పైకి ఉండిపోయి చింతపండు రసం అంతా కిందకు వచ్చేస్తుంది. చాలా సింపుల్గా అయితే చింతపండు రసాన్ని తీయొచ్చు. ఆ విధంగా అయితే తయారు చేసి అది కూడా పక్కన పెట్టుకున్నాను గిన్నెలో. ఇప్పుడైతే ఎండుమిర్చి కూడా వేసాను కదా, పచ్చిమిర్చి ఎండుమిర్చి కూడాని. అవి బాగా వేగినాక దింపే ముందు కరివేపాకు అందులో వేసి ఇంకా కొత్తిమీర కూడా కొంచెం మిక్స్ చేసాను ఇందులోనే పచ్చిది. అలాగే కడాయిలో కూడా కొంచెం యాడ్ చేస్తాను అనమాట. ఈ లోపు చింతపండు రసాన్ని కూడా వేరే తపాల్లో వేసి పక్కన మరిగించుకోవచ్చు. కాకపోతే ఎందుకులే మళ్ళీ అన్ని తపాలు తోమడమని ఇదే కళాయిలో మళ్ళీ మరిగించవచ్చని అలా ఉంచాను. ఇప్పుడు చూడండి, పులిహోర పోపు అయితే రెడీ అయిపోయింది. కొంచెం రెడ్డగా దోరగా అలా వేగితేనే పులిహోర పోపు బాగుంటుంది. ఇప్పుడైతే మొత్తం మిక్స్ చేసాను. ఇప్పుడు చింతపండు రసాన్ని కూడా ఇప్పుడు కడాయిలో వేసి మరిగించుకుంటాను చక్కగా. కొంచెం దగ్గర అయ్యే వరకు బాగా మరగనిచ్చి ఒక ఫైవ్ మినిట్స్ ఆగి తర్వాత పులిహోరలో అయితే కలుపుకుంటున్నాను. చింతపండు గ్రేవీ అంతా వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి పులిహోరని. తర్వాత నిమ్మ చెక్కలను కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను కదా, ఆ రసాన్ని కూడా తీసి లాస్ట్లో వేసిస్తే కలర్ఫుల్గా పులిహోర అయితే చాలా బాగుంటుంది చూడడానికి. ఇప్పుడైతే ఒక బేసిన్లో అయితే తీసాను కదా, తీసి పక్కన పెట్టుకున్నాను. ఒకవైపు నుంచి వంట అయితే అవుతుంది కదా, ఈ లోపు అయితే దేవుడికి కావాల్సిన ప్రసాదాన్ని కొన్ని కొన్ని అయితే రెడీ చేసుకుంటున్నాను. అలాగే శనగపప్పు కూడా స్టవ్ పైన పెట్టేశాను, ఉడుకుతుంది ఈ బూర్ల కోసం. ఈ లోపు అయితే పాలు కూడా వేడి చేస్తాను. అవి కొంచెం చల్లబడిన తర్వాత పంచామృతంకి అయితే రెడీ చేసుకుంటున్నాను. పాలు వేడిగా ఆగినాక మళ్ళీ కొంతసేపు చల్లబడేలా ఉంచాలి. తర్వాత ఈ గ్లాసులో వేసుకొని కొంచెం కొబ్బరి కూర అయితే వేసాను. తర్వాత జీడిపప్పు, అలాగే కిస్మిస్ ఉంటుంది కదా, కిస్మిస్, పంచదార, చిన్న వేలక పొడి, పెరుగు, అలాగే తేనె, గ్రేప్స్ ఉంటాయి కదా, ఆ గ్రేప్స్ కూడా వేసుకున్నాను. వేసి బాగా మిక్స్ చేసి కలిపి పక్కన అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అరటిపళ్ళు, ఇంకా యాపిల్, ఆకు చెక్కలు అవన్నీ అయితే కడిగేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఈ లోపు అయితే శనగపప్పు కూడా ఉడుకుతుంది.
ఇప్పుడైతే పప్పు కూడా వాష్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. అలాగే గారెలు వేయాలి. నెక్స్ట్ ఏంటంటే సోయికి కూడా ఉండాలి కదా, బూరెల సోయికి. అలాగే పక్కన పెట్టుకున్నాను కడిగేసి. ఇప్పుడు కొమ్ము శనగలు ఉన్నాయి కదా, అవి కూడా కడిగేసి పక్కన పెట్టాను. అవి కూడా పోపు పెట్టిస్తే కొన్ని ప్రసాదంలోకి పనిచేస్తాయని పక్కన పెట్టేసాను అనమాట. ఇప్పుడు వడపప్పు కూడా రెడీ చేసాను. అండ్ నేనైతే తొమ్మిది ప్రసాదాలు రెడీ చేద్దాం అనుకుంటున్నాను. ఆల్రెడీ పులిహోర పరమాన్నం రెడీ అయిపోయింది కదా, వడపప్పు కూడా రెడీ అయ్యింది. అలాగే పంచామృతం కూడా రెడీ చేస్తాను. ఇప్పుడు గారెలు వేయాలి. మిక్సీ ఆడుతున్నాను పప్పు. అది అయిన వెంటనే ఇంక సోయి కూడా ఆడేస్తాను. పక్కన పెట్టేసుకుంటే ఇంకా ఒకదాని తర్వాత గారెలు బూరెలు ఒకదాని తర్వాత ఒకటి వేసేయచ్చు అదే కడాయిలో. కొంచెం స్వీట్ గారెలు అలాగే నార్మల్ గారెలు వేసేస్తే అవి రెండు ఐటెంలు అయిపోతాయి. బూరెలు వేస్తాను, కొంచెం దద్దోజనం, కొమ్ము శనగలు కొంచెం వేపిస్తే ఇంకా వడపప్పు పంచామృతం అన్నీ కలిపి తొమ్మిది ప్రసాదాల కింద నేనైతే సెట్ చేస్తున్నాను. టైం అయితే ఇప్పుడు నైన్ అయితే అయిపోయింది. వంటలు ఇంకా రెడీ అవ్వలేదు. మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు. మా పాప అయితే కొంచెం కొంచెం పూజవన్నీ వాష్ చేయడము, పీట అలాంటివన్నీ కొంచెం హెల్ప్ చేస్తుంది. ఇప్పుడైతే నేను ఒక వైపు వంట చేస్తూ చిన్న చిన్న సామాన్లు ఉంటాయి కదా, అది కూడా క్లీన్ చేసేస్తున్నాను. లేదంటే సామాన్లన్నీ సింక్ నిండిపోతే తర్వాత కష్టమైపోతే పూజ చేసుకోవడానికి ప్రశాంతంగా ఉండదు. అందుకని వంట చేస్తుండగా కొన్ని క్లీన్ చేసేస్తున్నాను, కొంచెం తేలికవుతుంది. ఇప్పుడైతే శనగపప్పు ఉడికిపోయింది కదా, అది మెత్తగా మెదిపేశాను. ఒకవైపు బెల్లం కూడా పాకం తీయటానికి పెట్టాను స్టవ్ పైన. ఇప్పుడైతే గారెలు వేసుకోవడానికి ఆయిల్ అయితే వేస్తున్నాను కడాయిలో. పులిహోరకు పోపెట్టాను కదా, అదే మళ్ళీ తోమేసి అందులోనే గారెలు బూరెలు కూడా వేసేస్తున్నాను అనమాట. కడాయి తోమడం కొంచెం సేవ్ అవుతుంది కదా అని. ఇప్పుడు సోయి కూడా రెడీ చేసాను. మినపప్పు గ్లాసుడు, అలాగే గ్లాసున్నర బియ్యము, ఆ రెండు బాగా మిక్సీ ఆడుకున్నాను. మిక్సీ ఆడించాక అందులో కొంచెం బెల్లం కూడా వేసుకున్నాను. బెల్లము, చిన్న సాల్ట్, అలాగే వేలక పొడి వేసుకుంటే మంచి టేస్ట్గా ఉంటుంది సోయి కూడాని. ఇప్పుడైతే సోయి పక్కన పెట్టేశాను, గారెలు కూడా రుబ్బు పక్కన పెట్టేశాను కదా. ఇప్పుడు మిక్సీ కూడా శుభ్రం చేసేస్తున్నాను. ఎప్పుడు వస్తువు అప్పుడు నీట్గా శుభ్రం చేసి పెట్టేసామనుకోండి, చూడడానికి చిరాగ్గా ఉండదు ఏ వస్తువైనా సరే. ఈ లోపు అయితే మా పాప కూడా పూజ చేసేస్తుంది పూజ గదిలో. అలాగే తులసమ్మ దగ్గర కూడా పూజ చేసింది. కొంచెం టైం సేవ్ అవుతుంది కదా. ఇప్పుడు బెల్లం పాకము కొంచెం మరిగిన తర్వాత వడేసుకోవాలి. ఇసుక అలా రాళ్ళు ఏమైనా ఉన్నా తగలకుండా ఉంటాయి బూరెల్లోకి. ఎప్పుడైనా సరే మనం బెల్లం పాకాన్ని ఇలా వడేసుకొని మళ్ళీ ఒకసారి ఆ తపాలను కడిగేసి మళ్ళీ మరిగించుకుంటే ఇసుక అనేది ఏమీ ఉండదు. నేనైతే ఎప్పుడు అలాగే చేస్తాను. డైరెక్ట్గా బూరెల్లోకి ఏంటంటే బెల్లం వేసేస్తారు కదా శనగపప్పు బూరెల్లోకి, వేసేయడం వల్ల కొంచెం రాళ్ళు ఇసుకలా తగులుతూ ఉంటుంది. నేనైతే బెల్లం పాకం తీసి ఇలా వేసుకుంటాను. అలాగే కొబ్బరికూర కూడా కొంచెం వేసుకున్నాను బెల్లం పాకంలో. అలాగే కొంచెం వేలక పొడి కూడా యాడ్ చేశాను. అలాగే ఇప్పుడు పప్పు మెదిపేసి ఉంచాను కదా, అది కూడా అందులో కూడా వేసాను అనమాట వేలక పొడి. ఇప్పుడు బెల్లం పాకం వచ్చిందో లేదో ఇలాగైతే చూసుకోవాలి. కొంచెం కప్పులో వాటర్ వేసి ఇలాగ ఉండలాగా అయ్యేలాగా బెల్లాన్ని, అప్పుడైతే బెల్లం పాకం కుదిరేటట్లు. ఇంకా ఇప్పుడైతే ఆ పప్పులో వేసుకున్నాను అనమాట. బెల్లం పాకాన్ని వేసి బాగా కలుపుకున్నాను. బెల్లం పాకం కొంచెం ఎక్కువయ్యింది.
అందుకని కొంచెం మెత్తగా ఉందనమాట. అయితే ఫ్యాన్ దగ్గర పెట్టిస్తే కొంచెం గట్టిపడింది. లేదా మనం స్టవ్ పైన పెట్టామనుకోండి గట్టిపడదని అస్సలు అవ్వదు, బూర అయితే రెడీ అవ్వదు. ఎప్పుడైనా సరే స్టవ్ పైన మళ్ళీ పెట్టకూడదు, ఫ్యాన్ దగ్గర పెట్టుకొని అలా అయితే నేను బూరెలు అయితే చుట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడైతే పిల్లలకి ఇస్తాను బూరెలు చుట్టమని. ఈ లోపు అయితే గారెలు అయితే వేసేస్తున్నాను. ఒకవైపు అయితే బెల్లం పాకం కూడా పెట్టేశాను స్వీట్ గారెల కోసం. కొన్ని చప్పటివి కొన్ని స్వీట్వి పెట్టేద్దామని. చూడండి ఇప్పుడైతే గారెలన్నీ రెడీ అయిపోయాయి కదా. ఒకవైపు బెల్లం కొంచెం పంచదార వేసి పాకం పెడుతున్నాను. ఇప్పుడైతే కార్తీక్ నేను బూరెలు అయితే చుట్టేస్తున్నాము. వాడు ఒక్కడే చుట్టాలంటే చుట్టలేడు, ఇంకా చాలా టైం పట్టేస్తుందని నేనే వెళ్ళాను. ఇంకా రేషన్తో అయితే హోంవర్క్ అది ఉంది ఎక్కువ తనకనేసి ఇంక తను చేసుకుంటుంది. మా కార్తీక్ ఏ పని చెప్పినా నేను ఏంటి అమ్మాయిని ఏంటమ్మా నాకు అన్నీ చెప్తున్నావు అంటాడు. చాలా రేరు వాడు పని చేయడము. ఓన్లీ బెడ్షీట్స్ సర్దడము అలాంటివి ఏమైనా చిన్న చిన్నవి చేస్తాడు. నేనైతే అంటుంటాను, అమ్మాయి ఏంటి అబ్బాయి ఏంటి ఇంట్లో వరకు పని చేసుకోవడానికి, ఎవరి పని వాళ్ళు చేసుకోవడానికి ఎప్పటికైనా నీకు ఉపయోగపడుతుంది కదా, హాస్టల్లో ఉన్న చేసిన నీ పని నువ్వే చేసుకోవాలి కదా, చిన్న చిన్న పనులు చేయడం తప్పేమి లేదు అని చెబుతూ ఉంటాను నేను. బోర్లన్నీ చుట్టడం అయిపోయింది. ఇప్పుడైతే సోయిలో ముంచేసి ఒక్కొక్కటి వేస్తున్నాను. ఈడిపోతే మళ్ళీ ఆయిల్ అంతా వేస్ట్ అవుతుంది, రద్దు అయిపోతుంది అనేసి భయం భయంగా ఒక్కొక్కటి కలిపి చేస్తుంటే కానీ ఏం కాలేదు, అన్నీ నీట్గానే వచ్చేసాయి. అందులోకి బెల్లం పాకం ఎక్కువైంది కదా, రావేమో అనుకున్నాను, పలచగా ఉంది ఈడిపోతాయని. కానీ సోయ కొంచెం చిక్కగా ఉంచుకుంటే ఎలాంటి బూరైనా సరే చిదిగిపోకుండా నీట్గా అయితే వచ్చేస్తుంది. మనం ఏదైనా పని మొదలుపెట్టేటప్పుడు కొంచెం కష్టపడకుండా ఇష్టంతో చేసామనుకోండి, ఆ పని అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అది పూజ అవనివ్వండి, వర్క్ అవనివ్వండి, ఏమైనా కానీ మనం కొంచెం ఇష్టంగా చేసామనుకోండి ఏది కూడా పాడవకుండా నీట్గా అయితే ఉంటుంది. అండ్ ఈరోజు వాయిస్ అయితే నాకు కొంచెం చేంజ్ అయ్యింది. ఎందుకంటే నాకు కొంచెం కోల్డ్ చేసింది మార్నింగ్ నుంచి కొంచెం చాలా ఎక్కువైతే ఉంది. పసుపు నీళ్ళు ఆవిరి పీల్చి ఇంక ట్యాబ్లెట్ అది వేసుకున్నాను. ఈవినింగ్ కల్లా కొంచెం రికవర్ అయితే అయ్యింది. ఇంకా ఏ పని చేయడానికి అయితే ఇంట్రెస్ట్ పెట్టలేదు. ఇప్పుడైతే బూరెలు చూడండి అన్నీ పర్ఫెక్ట్గా వచ్చేసాయి. గారెలు కూడా ఇంక రెడీ అయిపోయాయి అనమాట. బెల్లం పాకం పెట్టేశాను. ఇంకా కొన్ని గారెలు అయితే ఇంకా తీసి బౌల్లో వేసి పక్కన పెట్టేసామనుకోండి, ఇంకా పూజ దగ్గర అలా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడైతే ప్రసాదాలన్నీ రెడీ చేసాను, వంటలన్నీ కంప్లీట్ అయిపోయి పూజ గదిలోకి అయితే వచ్చేసేయండి. ఇంకా ఇప్పుడైతే చూడండి, ముందుగా పీటనైతే బాగా శుభ్రం చేసి కడిగేసుకున్నాను. నెక్స్ట్ పసుపు రాసి ముగ్గు పెట్టుకున్నాను. తర్వాత ప్లేట్తో బియ్యం పెట్టుకోవాలి. తర్వాత రాగి బిందె ఉంది కదా, అందులో ఫుల్గా వాటర్ వేసుకున్నాను. అందులో పసుపు, అక్షంతలు, కుంకుమ ఆ విధంగా అయితే వేసి వాటర్ అలా పెట్టేసుకున్నాక దాని మీద మళ్ళీ ప్లేట్ పెట్టి ఆ చెంబులో కొంచెం ఫుల్గా బియ్యం వేసి వాటిపైన కొబ్బరికాయ పెట్టుకున్నాను. ఇప్పుడైతే చిన్న కర్ర అయితే పెట్టాను వెనక్కి, కానీ ఆ కర్ర అవసరం లేదు, మళ్ళీ తీసాను. ఎప్పుడైనా సరే మనము అమ్మవారికి రెడీ చేయడానికి శారీని ఈ విధంగా మనము సమానంగా మడత పెట్టుకున్నాను అనమాట. మడత పెట్టుకుని మొత్తం కుచ్చులు పెట్టేశాను. మనము వేసుకుంటాం కదా ఫౌటన్స్, ఎంతైతే వేసుకుంటామో అంత ఫౌటన్స్ని ఆ విధంగా ఫోల్డ్ చేసి పక్కన పెట్టేసి పిన్నిసి పెట్టేశాను. మిగతాదంతా కుచ్చులు పెట్టుకోవాలి. ముందు రోజు నైటే కుచ్చులన్నీ పెట్టేసి ఒక పిన్నిస్ అయితే పెట్టేసాను. చూడండి బట్టల క్లిప్లు ఉంటాయి కదా, ఆ క్లిప్ అయితే అలా పెట్టేసి ఉంచాను. ఇప్పుడు మనం అమ్మవారికి చీర రెడీ చేయడానికి చాలా సింపుల్గా అయితే ఉంటుంది. తర్వాత ఆ క్లిప్పులు కూడా తీసానులేండి పిన్నిసులు పెట్టేసిన తర్వాత. యూట్యూబ్లో చాలా చాలా వీడియోలు చూసాము, చాలా కష్టంగా ఉంటాయి అసలు అమ్మవారిని రెడీ చేయడానికి. కర్రలు తాళ్ళు అన్నీ వాడతారు కదా, ఏమీ అవసరం లేదండి. బరువైన స ఇలా ఇత్తడి బింది నెక్స్ట్ బరువైన ఎత్తడి చెంబు పెట్టుకుంటే ఇంకా సారీ కుచ్చులు అనేవి వాటిపైన పెట్టేస్తాం కదా ప్లేట్ మీద, అప్పుడు అటు ఇటు జరిగిపోకుండా ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఈ విధంగా చూడండి ఫోటోస్ని ముందుకు తిప్పి ఈ విధంగా అయితే పిన్నిస్ పెట్టేశాను. ఈ వీడియో నెక్స్ట్ ఇయర్కి పనిచేస్తుంది, చాలా బాగా యూస్ అవుతుంది అనుకుంటే డౌన్లోడ్ చేసుకొని ఉంచుకోండి. ఎందుకంటే చాలా సింపుల్గా, ఇంత సింపుల్గా ఎవరు చెప్పరు అసలు. అమ్మవారికి ఫోటో కూడా ముందుగా కడిగేసి ఇంకా పెట్టేసుకున్నాను అనమాట. పాపిడి చైను ఇంకా చెవిలీలు అవి కూడా పెట్టేశాను. సేళ్ళు ఉంటాయి కదా వెనకాతల ప్లాస్టిక్ సేళ్ళు, అవి పెట్టిస్తే ఫిట్గా ఉంటాయి అనమాట. చెవిలీలు పాపిడి చైన్కి కూడా వెనకాతల చిన్నది ఆఫ్ ఉంటుంది కదా, హాఫ్ సైజ్ పాపిడి చైను, అదైతే బాగా సెట్ అయిపోయింది. ఇప్పుడైతే హారం వేసుకున్నాను. అలాగే వడ్డానం బెల్ట్ పెడదాం అనుకున్నాను కానీ బాగాలేదు, అందుకనేసి ఇంక వడ్డానం అయితే పెట్టలేదు. అమ్మవారికి నగలు ఇంకా పాపిడి చైను చెవిలీలు సారీ ఇంకా సింపుల్గా అయితే రెడీ చేసుకోనండి. చాలా తక్కువ టైంలో తయారు చేసాను. ఇప్పుడు పువ్వులు కూడా పగ పైన పెట్టిస్తాను అనమాట అమ్మవారికి. మనం పూజ చేసే దగ్గర అలాగా న్యూస్ పేపర్ కానీ క్లాత్ కానీ అలా పరుచుకోవాలి. దానిపైన మనం అన్ని పూజ సామాగ్రి అంతా పెట్టుకుంటే ఇంకా అక్షంతలు పడినా పసుపు కుంకాలు పడినా అలా తీసి వాష్ చేసేయచ్చు. ఇప్పుడైతే నేను కలసం తయారు చేస్తున్నాను. ముందుగా గ్లాస్ నింపుగా అక్కడ బియ్యం వేసి దానిపైన ఇంకా చెంబుతో వాటర్ పెట్టాను అనమాట. వాటర్లోని పసుపు కుంకుమ అక్షంతలు అలాగే సిల్వర్ కాయిన్స్ ఉంటే ఒక మూడు వేసాను. తర్వాత ఇప్పుడు కొబ్బరికాయ పెట్టి ఇంకా కలసము క్లాత్ ఉంటుంది కదా అది కూడా ఫోల్డ్ చేసి నైటే ఉంచేసాను అనమాట. ఇప్పుడైతే ఇంకా అలా పెట్టేసాను. ఇంకా కొబ్బరికాయకి కొంచెం టైం కూడా సేవ్ అవుతుంది కదా, అలాంటి చిన్న చిన్న పనులన్నీ మనము ముందు రోజు చేసేసుకుంటే మనకి టైం అనేది కొంచెం సేవ్ అవుతుంది. ఇప్పుడు గాజులు కూడా మూడు కలర్లు అయితే ఇంకా పెట్టేసుకున్నాను.
ఇంకా చూడండి, ఫైనల్గా అయితే అమ్మవారిని ఈ విధంగా రెడీ చేసాను. ఇంకా పూజ ఐటమ్స్, ఇంకా ప్రసాదాలు, ఇంకా ఫ్రూట్స్, శారీస్ అన్నీ కూడా పెట్టేశాను అనమాట. అలాగే పూజకు సంబంధించిన ఏ ఏ ఐటమ్స్ కావాలో అవి కూడా చెప్తాను. పసుపు, కుంకుమ, పసుపు కొమ్మలు, గంధం, దీపం నూనె, నెయ్యి, బియ్యం పిండి, అమ్మవారి ఫోటో, అక్షంతలు, వైట్ దారప్రీలు, సాంబ్రాణి, అగరబత్తులు, కర్పూరం, అలాగే ఒత్తులు దీపంకి, వరలక్ష్మీదేవి వ్రతం బొక్కు, మామిడాకులు, తమలపాకులు, చెక్కలు, మామిడి కొమ్మలు, గరిగిపోసలు, అరటి ఆకు, పారాణి, పూలమాల, అలాగే విడి పువ్వులు తీసుకోవాలి కొన్ని, చీర, గాజులు, అలాగే తాంబూలంకి ఇవ్వడానికి జాకెట్ ముక్కలు, గాజులు, కలసంకి పెట్టడానికి జాకెట్ ముక్క అండ్ గాజులు, అమ్మవారు రూపు, చిల్లర పైసలు, అరటిపళ్ళు, కొబ్బరికాయలు, అలాగే ఫ్రూట్స్ అండ్ స్వీట్స్, నైవేద్యాలు ఈ విధంగా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ ఒక టూ డేస్ ముందుగానే చూసుకుంటే కన్ఫ్యూజన్ ఉండదు. ఒక పేపర్ మీద రాసుకొని ఒక్కొక్కటిగా ఉన్నాయో లేదో సరి చూసుకొని ఇంకా నేనైతే తెచ్చేసుకుంటాను ముందుగానే. ఇప్పుడైతే ఇంట్లో పూజ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. హారతి అయితే ఇచ్చేస్తున్నాము. ఇంకా మా పిల్లలు ఎంత బే పూజ అయిపోద్దా, మమ్మల్ని వదులుతుందా మా అమ్మని చూస్తున్నారనమాట. నేనేమో మా హస్బెండ్కి గంట కొట్టని నా హారతిస్తానంటే మా హస్బెండ్ ఏమో జోకేస్తున్నారు. అమ్మవారు అందరి ఇంట్లోకి వెళ్ళి ఇప్పుడే అలసిపోయి రెస్ట్ తీసుకుంటున్నారేమో, నువ్వు ఇప్పుడు గంట కొట్టి హారతిస్తున్నావు, రెస్ట్ తీసుకోకుండా డిస్టర్బ్ చేస్తున్నావు అనమాట అంటున్నారు. అలా ఏమి ఉండదులేండి, ఈ టైంలో అయితే ఎవరు చేయరు, మనమే చేస్తున్నాం కాబట్టి మన ఇంటికి స్పెషల్గా అయితే వస్తారు అమ్మవారు అనేసి అంటున్నాను నేను. మార్నింగ్ టైంలో తెల్లవారి అందరూ ఒకేసారి చేస్తారు కదా, అమ్మవారు ఎవరింటికి వెళ్ళాలో తెలియదు. ఈ టైంలో అనుకోండి ఒక్కరమే చేస్తాం కానీ మన ఇంటికి కంపల్సరీగా వస్తారు అనేసి నేనైతే జోకేస్తున్నాను అనమాట. పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మా హస్బెండ్ దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకున్నాను. తర్వాత ముత్తైదులకు పిలిచి ఇంక తాంబూలం ఇచ్చేద్దాం అనుకున్నాను. కాకపోతే మా హస్బెండ్ కూడా ఇంక డ్యూటీకి వెళ్ళిపోతారు కదా అనేసి ఇంక భోజనం పెట్టేశాను. ఇంక పిల్లలు మేము అందరం కలిసి అయితే భోజనం చేస్తాము. నేనైతే ఉపవాసం అలాంటివి ఏమి చేయను, ఇంకా పూజ అయిపోయిన వెంటనే ఇంక లాగించేయడమే. ప్రసాదాలు కూడా పంచేయడం పూర్తి అయిపోయింది. ఇప్పుడైతే ముత్తైదులు అందరూ బాగా తినేసి పడుకున్నారు. శారీస్ కూడా మార్చేసారనమాట వాళ్ళు పూజ చేసేయగలనే. ఇంకా డైలీ వేర్లోకి అయితే వచ్చేసారు. నేనైతే పడుకున్న వాళ్ళని వెళ్ళి లేపేసాము, ఇంకా రండి అని చెప్పి వాళ్ళైతే వచ్చారనమాట. వాళ్ళకి తాంబూలం ఇచ్చేసినాక ఇంకా నేనైతే కొంతసేపు రెస్ట్ తీసుకున్నాను.
మా ఇంట్లో వరలక్ష్మీదేవి వ్రతాన్ని ఈ విధంగా అయితే జరుపుకున్నాము. అలాగే అందరికీ తాంబూలం ఇచ్చి ఇంకా ఆశీర్వాదం కూడా తీసుకున్నాను. అలాగే అమ్మవారి దగ్గర కూడా మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ బాగుండాలనేసి కోరుకున్నాను అనమాట. అలాగే నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు ఇంకా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నాను. ఇంకా ఈ వీడియో మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరి వీడియోని అయితే ఇంకా ఎండ్ చేసేస్తున్నాను. ఇంకా మరెన్నో వీడియోస్ కోసం అయితే పక్కనే ఉన్న బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. ఈ వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. Thank you for watching friends. Bye, take care.